హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే గోంగూర రొయ్యలు recipe అయితే మీకోసం తీసుకొచ్చానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం ప్రాన్స్ అనేవి చక్కగా ఒలుసుకొని చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అయితే ఎక్కువే వేయాలి, నేనైతే ఎక్కువే వేసాను. అలాగే హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువే తీసుకున్నాను. ఎక్కువ పచ్చిమిరపకాయలు తీసుకుంటేనే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, మనకు పులుపుకి ఈ కారం సరిపోతుంది. అలాగే ఉల్లిపాయలు ఎక్కువ వేగకూడదు, అలా అని చెప్పి తక్కువ వేగకూడదు. ఎక్కువ వేగితే చేదొచ్చేస్తుందండి. అలా తక్కువ వేగితే గనక తీపి వచ్చేసి కూర టేస్ట్ బాగోదు. ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు కలిపేటప్పుడు మటుకు ఎప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే గోంగూర కూడా ఒలుసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. అలాగే ఉడకబెట్టింది మనం గరిటెతో మెదిపితే మెత్తగా అయిపోద్ది. కొంచెం నేను తీసుకున్న గోంగూర కొంచెం ముదురుగా ఉండటం వల్ల నేనైతే మిక్సర్ గ్రైండ్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు మట్టుకి మధ్య మధ్యలో కలుపుతానే ఉండండి. కలుపుతూ ఉండకపోతే కనుక మాడిపోతూ ఉంటుంది. ఉల్లిపాయలు అయితే వేగిపోవచ్చిందండి. ఇప్పుడైతే మనం వాష్ చేసుకున్న రొయ్యలు అయితే అందులో వేసుకొని చక్కగా నాలుగు వైపులా ఫ్రై చేసుకుందాము. రొయ్యలు గోంగూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ కూరలైనా మా అత్తమ్మ దగ్గర అయితే నేను నేర్చుకున్నాను. గోంగూర రొయ్యలు మట్టికి మా అమ్మగారు బాగా వండుతారు. మా అమ్మ వండినట్టే నేనైతే వండుతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి, మా బాబుకి కూడా. మా అమ్మాయి అయితే ఏం తినలేండి, తనకి అసలు నాన్ వెజ్ అంటేనే ఇష్టం ఉండదు. ఎంతసేపు పెరుగే కావాలి మా పాపకైతే. గోంగూర రొయ్యలు చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న ఎర్రగా ఉన్న టమాటాని చిన్న చిన్న ముక్కలు కోసుకొని అది కూడా వేసుకుందాము. వేసుకొని నాలుగు వైపులా అలా కలుపుకుందామండి. ఎక్కువ కలుపుకోవడం వల్ల ఏంటి అంటే రొయ్యలు ఇరిగిపోతాయి అనుకుంటారు, కాదు, అడుగు అంటకుండా ఉంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఫ్రెష్గా చేసిందే వేసుకున్నానండి నేను. మళ్ళీ అలా కలుపుదాము, ఎందుకంటే అల్లం పేస్ట్ వేస్తున్నాం కదా, అడుగు అనేది అంటుతుంది. జాగ్రత్తగా నాలుగు వైపులా కలుపుకుందాము. అలాగే మీలో ఎవరికండి గోంగూర రొయ్యలు ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకుందాము, కారం కూడా వేసుకుందాము. నేనైతే 2 స్పూన్స్ కారం వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా నేను ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత గోంగూర వేసాక మళ్ళీ కొంచెం వేసుకుందామండి. ఇంకా నాలుగు వైపులా కలిపేసుకుందాము. చక్కగా రొయ్యలు ఫ్రై అయ్యేలాగా ఈ ఉప్పు కారం కూడా మనకి రొయ్యలకు పట్టేలాగా మనమైతే నాలుగు వైపులా కలిపేసుకుందాం. ఇంకా వాటర్ వేసేసి ఉడికించాలి. వాటర్ కూడా మనం రొయ్యలు ములిగేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ వాటర్ ఎక్కువైపోద్ది. అలా అని తక్కువ వేసామనుకోండి, తక్కువ వేసుకుంటే మాడిపోయినట్టు అయిపోద్ది, రొయ్యలు అనేవి ఉడకవు. నేనైతే సరిపడా వేసుకున్నాను, మనకు ములిగేలా వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతే కనుక ఇంకొంచెం వేసుకోండి, చెప్పినంతే కాదు పర్వాలేదు, చూసి వేసుకోవచ్చు. ఇంకా నేను కొత్తిమీర కూడా శుభ్రంగా వాష్ చేసుకొని వేసేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఉడకపెడదాము. ఇదిగోండి నేనైతే మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా పక్కన పెట్టేసుకొని ఉడికిందో లేదో చూద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉందామండి అటు ఇటును. ఇంకా ఉడికిందో లేదో చూద్దాము. ఇంకా వాటర్ అయితే దగ్గరికి అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మనం ఉడకబెట్టిన గోంగూర మనం గ్రైండ్ చేసుకున్నాం కదా మెత్తగా, అదైతే వేసుకుందాము. ఇప్పుడు కావాలంటే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవచ్చు, పర్లేదండి. ఇంకా ఈ గ్రైండ్ చేసిన మెత్తగా అయిన గోంగూరను అయితే అందులో వేసేద్దాము. వేసేసి నాలుగు వైపులా కలిపేసుకుందాము. కొంచెం వాటర్ ఉండగానే వేసుకోండి, పూర్తిగా వాటర్ ఉన్న తర్వాత గోంగూర వేయకండి. ఇంకా ఈ గోంగూర ఫ్లేవర్ అనేది మనకి రొయ్యలకి బాగా పట్టాలి. నాలుగు వైపులా కలుపుకుందాము చక్కగాను. ఇంకా ఎవరైనా కారం అది కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక, ఆ గోంగూర పులుపు ఎక్కువ ఉంటే కనుక కొంచెం వేసుకోండి. కారం, పసుపు, అలాగే సాల్ట్ ఇవన్నీ వేసుకోండి. నేను మళ్ళీ అయితే కొంచెం వేసుకున్నాను. కారం అర స్పూన్ వేసుకున్నాను, సాల్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇంకా నాలుగు వైపులా కలుపుకుంటున్నాను. దగ్గరగా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. డైట్ చేసేవాళ్ళు ఫ్రాన్స్ తినకూడదండి ఎక్కువ. కానీ నేను డైట్ చేస్తున్నాను, కానీ వీక్లీ అయింది కదా, వారం అయింది, సండే కదా అని చెప్పి ఒక పూటే నేను తినాలి అనుకుంటున్నాను. ఇంకా ఇది ఇలా కాదు, ఇంకా పోపు కూడా వెయ్యాలండి. నేనైతే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేస్తాను. ఇలా పోపు మళ్ళీ మనం కూర అయిన తర్వాత వేసుకుంటే గనక అసలు కూర చాలా టేస్ట్గా ఉంటుందండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదే స్పెషల్ అన్నమాట నాకైతే ఈ గోంగూర రొయ్యల్లో. నార్మల్గా అందరూ వండుతారు కూర మామూలుగాను, కానీ కర్రీ పూర్తయిపోయిన తర్వాత ఈ తాలింపు వేసిన తర్వాతే అసలైన టేస్ట్ అయితే ఉంటుందండి ఈ గోంగూర రొయ్యల రెసిపీలో. ఇదే అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.